గవర్నర్ పదవికి తమిళిసై రాజీనామా చేయటానికి అసలు కారణం ఇదేనా? గవర్నర్ పదవికి తమిళిసై రాజీనామా చేస్తున్నట్లు ఆ మధ్య వార్తలు చక్కర్లు కొట్టిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ వార్తలు నిజమయ్యాయి. తమిళిసై సౌందరరాజన్ telangana governor పదవికి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను రాష్ట్రపతికి పంపారు తమిళిసై. అతి త్వరలో జరగబోయే లోక్సభ ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేయడానికే మేడం ఈ గవర్నర్ పదవి నుండి తప్పుకుంటున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ పదవికి కూడా రాజీనామా చేశారు. ఇప్పటి వరకు రాజ్యాంగ పదవిలో కొనసాగిన తమిళిసై ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయబోతున్నారు. అయితే తమిళిసై బీజేపీ తరపున చెన్నై సెంట్రల్ నియోజకవర్గం లేదా తుత్తుకూడి స్థానం నుండి ఎంపీగా పోటీ చేస్తారని తెలుస్తోంది. ఈ విషయంపై 1-2 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక తమిళిసై 2019 సెప్టెంబర్ 8న తెలంగాణకు గవర్నర్గా నియమితులయ్యారు. దీంతో ఈ పదవిని నిర్వహించిన తొలి మహిళగా నిలిచారు. ఆ తర్వాత పుదుచ్చేరి ఇన్ఛార్జ్ లెఫ్టినెంట్ గవర్నర్గా కూడా అదనపు బాధ్యతలు చేపట్టారు. కాగా తమిళిసై సౌందరరాజన్ 20 ఏళ్లకు పైగా రాజకీయాల్లో చురుగ్గా ఉన్నారు. బీజేపీకి ఆమె క్రియాశీలకంగా పనిచేశారు. 2019 పార్లమెంటు ఎన్నికల్లో దక్షిణ చెన్నై పార్లమెంట్ స్థానం నుండి ఆమె పోటీ చేసి ఓడిపోయారు. 2011లో వెల్లిచ్చెరి, 2016లో విరుంగప్పాకం అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేశారు.